Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా గుమ్మడిదల మండలం నూతన ప్రజా పరిషత్ కార్యాలయం ప్రారంభోత్సవంలో ప్రోటోకాల్ లొల్లి. శిలాఫలకంపై వైఎస్ ఎంపీపీ పేరు పెట్టి ఎంపీటీసీల పేర్లు పెట్టకపోవడంతో ప్రోటోకాల్ మిస్ చేశారంటూ నిలదీసిన కాంగ్రెస్ నాయకులు. రెండవ శిలాఫలకంలో ఎంపీటీసీల పేర్లు పెట్టడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన కాంగ్రెస్ నాయకులు. ఎంపీపీ, వైఎస్ ఎంపీపీ ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినవారు. నూతన కార్యాలయ ఆవరణలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఫ్లెక్సీలు పెట్టడం ఏంటంటూ గట్టిగా నిలదీసిన కాంగ్రెస్ నాయకులు. రెండు విషయాలపై బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల నాయకుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. అధికారులు చేసిన పొరపాటుకు రెండు పార్టీల మధ్య ఘర్షణ నెలకొంది. ప్రోటోకాల్ తప్పైతే ఉన్నతాధికారులకు సూచనల మేరకు కొత్త శిలాఫలకాలు మారుస్తామని చెప్పిన ఎంపీడీఓ.
అవును, అవునమ్మా, మాది ఎవరు లేదు ఓపెనింగ్. మా పేర్లు వేసి ఓపెనింగ్ కాడ మా పేర్లు ఏం లేవు. వాళ్ళ స్టేట్ లెవెల్ వాళ్ళ ఏమో ఈడుంటాయి, మా ఏమో ఈడేస్తారు. వాళ్ళ ఆడేస్తారు, ఈడేస్తారు.
ఒక మీటింగ్ పెట్టి చెప్పరా?
ఏ ఆమెకి ఫోన్లు పడుతున్నాయి అంటే ఫోన్లు
ఏం మాట్లాడుతున్నా మళ్ళీ మీ పని కాదు, ఇంక ఇరవై రోజులు ఎవరు రాపియారు. మీరు ఆలోచన చేయండి. మీరు ఇరవై రోజుల మీరు ఎవరు కాపాడలేరు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మీ ఇష్టం వచ్చినట్టు మేము వ్యవహరిస్తే మంచిగా ఉండదు.
ఏంటిది ఏంటిదమ్మా?
ఏంటంటే మేము కామా, మేము బయట ఉన్నాము, మేము బోర్డు అడుగుతాం, మీరు వచ్చి కూర్చొని కూర్చొని చేస్తారా మేడం? మేము కామా?
మరేమో మాట్లాడుతున్నారు.
ఓ గోపి, తర్వాత బస్తా బోర్డు తీసినాక మేము చేయమని తర్వాత పూజలు గీజలు అని.
చెప్పు చెప్పేది గట్టిగా ఇంటరు. అవును, శంకుస్థాపనకు నువ్వు స్టోన్ వేసినావా? స్టోన్ స్టోన్ నేను లేనా?
మేడం గారు స్టోన్ సార్ ఏలే
నేను లేనా? స్టోన్ వేసింది ఏడేసింది ఏడేసింది నేను లేనా?
ఏడేసిరే. అరే మేము లేమా? మేము లేకుండా నడిచిందా? మేము లేకుండా నడిచిందా?
రెండు స్టాండ్లు పెట్టినారు.
అరే ఎక్కడ
స్టాండ్లు స్టాండ్లు పెట్టి పెట్టలేమా?
ఏడా మేము లేమా?
ఈయన పెట్టినట్టు
మేము లేకుండా నడిచిందా? మేము లేమా? మేము లేమా?
నీకు ఇంకోటి చెప్పాలా?
మేము పూజ లేమా? మేము లేమా?
ఇంకోటి ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఉన్నది, తెప్పిమంటే తెప్పిస్తా.
మేము లేమా అని అడుగుతున్నా. అయినా మేము మేము లేమా అన్న?
మర్చిపోయినట్టున్నారు. స్టోన్స్ పెట్టి పెట్టిరు కానీ.
ప్రోటోకాల్ వేయాలి కదా సీఎం.
స్టోన్ పెట్టలే.